Tv10 Network. Breaking news, exclusive update from Yadadri district.
మరి మేమేడు ఉండాలి?
మోటో పోషమ్మ దగ్గర ఉండాలి.
చెప్తున్నా మరి మేము.
అలా కొంచెం
నీ డిమాండ్లన్నీ చెప్పే తీర్చే బాధ్యత మాది. ఒక అవకాశం మాకు, ఒక్క అవకాశం ఇచ్చి చూడు నువ్వు.
అంతే.
ఇప్పుడు అందరికో ఇచ్చారు కదా. ఇప్పుడు నేను 2 సార్లు ఓడిపోయినా మళ్ళా వస్తున్నా. ఓడిపోయినా మీ ఇళ్ళలోనే తిరుగుతున్నా, మీ ఇళ్ళతోనే ఉంటున్నా, మీ అందరితో సంబంధాలు ఉంటున్నా. ఒకసారి అవకాశం ఇచ్చి చూడు. లేనప్పుడే ఎంతో కొంత చేసిన.
అందరూ ఒకసారి చూడు,
అందరు చేసి ముచ్చడం వేరు. అందరు ఇప్పుడు నాకైతే ఇప్పుడు చేసిన వాళ్ళది గతం నాకు అవసరం లేదు.
అది కాదు, అందరికి అన్నం పెడితే వాడు తిని ఎరిగిపోతాడు వాడు.
ఇప్పుడు అట్లా అంటారు అన్న, ఇప్పుడు అట్లా అంటారు. తర్వాత ఎవరు బదలాడి ఎవరు వేయరు.
నువ్వు వేస్తుడు.
ఏ చూస్తా కదా, అందుకని
ఒకసారి వేసి చూద్దాం.
ఒకసారి చూడు నువ్వు అవకాశం.
చూడు.
ఇల్లు రాసి ఇల్లు రాకపోయా, ఇల్లు ఉన్నాయని మొత్తం ఈ గూడెం వరకే ఇల్లు లేకుండా ఇల్లు వచ్చినాయా?
కొంతమంది కొంతమంది అది కాదు, కొన్ని ప్రభుత్వాలు అది కాదు, కొన్ని ప్రభుత్వాలు వేసినారు కదా. నాకు 61 సంవత్సరం ఇప్పుడు 61 సంవత్సరానికి నేను 3 సార్లు పింఛను రాస్తా. ఆయనకు భూమి ఉంది, జాగుంది, అది ఉంది.
మరి ఇప్పుడు
అది కాదు, నా కొడుకు అప్లికేషన్ పెట్టుకుంటే ఆయనకు భూమి ఉంది, జాగుంది అని కొన్ని ప్రభుత్వాలు అన్నీ ఆడ కొన్ని ప్రభుత్వాలు అన్ని కొట్టేసినాయి.
ఒకసారి గమనించు.
మరి ఇల్లు మరి వేసి కిందికి ఇల్లు ఎంతమందికి రావాలి? మస్తు మందికి రావాలి. మనకు వచ్చినాయా గవర్నమెంట్?
అది కాదు స్వామి, నాలుగోసారి వచ్చింది నాకు పింఛని, నాలుగోసారి కొట్టేసారు.
మరి మొన్నటిదాకా మొన్న ఒకసారి ఓట్లు వేసారు కానీ గెలిపించారు కానీ ఎమ్మెల్యేని.
జై శ్రీరామ్.
మరి ఇప్పుడు ఎక్కడ పొరపాటు జరుగుతుందో గమనించు. పొరపాటు ఎక్కడ జరుగుతుందో చూడు.
అది తెలుసు కానీ నోటితో అనలేము.
ఇప్పుడు
గెలిచినాక బరాబర్
అమ్మా, ఇప్పుడు
గ్రామ సమస్యలు కూడా నోట్ చేసి పెట్టుకోవాలి.
2 సంవత్సరాలు ఇప్పుడు గ్రామ పంచాయతీలో అధికారులు లేరు కాబట్టి ఎవరు చేసింది వాళ్ళు ప్రపంచం అనుకుంటారు. ఇప్పుడు సర్పంచ్ గెలిచిన తర్వాత ఏం చేసినా సర్పంచ్ త్రూ ద్వారానే జరుగుతాయి. తీర్మానం ఉంటుంది, గ్రామ సభ ఉంటుంది, నలుగురు పిలిపిస్తారు. అందులోనే ఇప్పుడు ఇలా గరీబ్ వాళ్ళు మీరు అందరూ కూసబెట్టి పనిచేస్తారు. ఇప్పుడు లేదు వాళ్ళ అధికారం ఉంది కాబట్టి ఏదో పెన్ను కాడ టక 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 దిద్దుతురు. ఇప్పుడు రేపు దిద్దనీకి ఉండదు. గ్రామ సర్పంచ్ ఎన్నికైన తర్వాత దిద్దనీకి ఉండదు.
సరే ఇప్పుడు
నా తిరుగుతున్నా అయినా కూడా మళ్ళీ వస్తున్నా కాబట్టి నాకు అవకాశం ఇచ్చి చూడరు ఒకసారి. కత్తెర గుర్తు 2వ నెంబర్.
అది ఏడున్నా సరే కత్తెర మీద వస్తే రాదు.
కత్తెర గుర్తు 2వ నెంబర్ మీరు గెలిపిరి.
వార్డు నెంబర్ ఎక్కడ పోయింది?
మాకు వార్డు నెంబర్ చాలా ఇంపార్టెంట్. ఏదైనా సమస్య వార్డు నెంబర్కే చెప్పుకుంటాం.
వార్డు నెంబర్ గెలిపించినాక అడుగుదాం కానీ ఇప్పుడు కాదు.
పారిపోదు పొద్దున్న లేస్తే.
అమ్మా గెలిపిరి, మీ ప్రాబ్లం సాల్వ్ చేయకపోతే అడుగురు.
అక్కడ 2వ నెంబర్ కత్తెర, ఇక్కడ గ్యాస్ పై.
సర్పంచ్ 2వ నెంబర్, వార్డు నెంబర్ కూడా గ్యాస్ పోయి 2వ నెంబర్, అల్ల 2వ నెంబర్, ఇల్ల 2వ నెంబర్. మన ప్యానల్ గెలిపి
కళ్ళు పొడి తాగి మన పుట్టుకున్న కళ్ళు కనబడికి వచ్చావు.
పొద్దుగాల.
నాకు ఆకే ఉంటుంది, ఆకు.
అమ్మా గుర్తుంచుకో. కత్తెర గుర్తుకే, పొయ్యి గుర్తుకే.
పెట్టండి.
వార్డు నెంబర్ 2 నెంబర్ అలా రెండు, ఇలా రెండు.
అదొకటి అటు పెట్టండి.
ఏమైనా కానీ వార్డు నెంబరు పొయ్యి.
అటు పెట్టండి. ఎడదురా. అనుష కట్టేరా ఒకటి.
చెప్పండి. నందనం గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్న మా సహచరుని నాగేల్లి గిరిజ రమేష్ గౌడ్, మా వార్డు మెంబరు అనుష గారు, మేము గత 20 సంవత్సరాల నుంచి కూడా గ్రామంలో ఉంటూ గతంలో ఒకసారి ఎంపీటీసీగా, ఒకసారి సర్పంచ్గా పోటీ చేసినాం. సరే, జనాలకు కొన్ని ఉంటాయి కాబట్టి మనని రెండుసార్లు మనము ఓడిపోయినాం. సరే, రాజకీయ అవగాహనతోటి కొందరు తప్పుడు ప్రచారాలు చేసో దాంతోనో దీంతోనో కొన్ని జరిగినాయి. కానీ అయినా కూడా మేము 20 సంవత్సరాల నుంచి మా ప్రజలతోటి, మా గూడెం ప్రజలతోటి సత్సంబంధాలు నెరవేరుస్తూ ఇప్పటి వరకు కూడా మేము ప్రజల మధ్యనే ఉన్నాం. ఇప్పుడు మూడోసారి అవకాశం వచ్చింది. మా ప్రజలందరూ కూడా మీరు ఉండాలి, రెండుసార్లు మీకు నష్టం జరిగింది, సరే అది ఎట్లా జరిగింది అనేది ఎవరు తెలియదు, ఎన్నో కారణాలు ఉంటాయి. కానీ ఈసారి మీరు ఉండాలి, మీకు మిమ్మల్ని ఎన్నుకుంటాం అన్న ధైర్యం ఇచ్చారు కాబట్టి ఇవాళ మా వాళ్ళందరి, మా గూడెం ప్రజల తరఫున మేము నిలవడం జరిగింది. గూడానికి కూడా సమస్యలు చాలా ఉన్నాయి, చాలామంది చెప్పిర్రు, మీద మీద ముచ్చట్లు చెప్తారు. కానీ మా దానికి కరెంటు మెయిన్, ఆ రోడ్ నుంచి గూడెం వరకు కరెంటు సప్లై లేదు. ఆ బ్రిడ్జి కింద నైట్ రావాలంటే పాములు భయం ఉంటుంది. అవన్నీ కూడా తీర్చే బాధ్యత నాదిగా వీళ్ళకి హామీ ఇస్తూ, సీసీ కెమెరాలు, ఇంకోటి ఇక్కడనే కొంతమందికి పింఛను, వృద్ధులకు పింఛను తీసుకోవాలంటే కూడా వాళ్ళు ఊర్లకు రావాల్సి వస్తుంది. వాళ్ళకు కూడా ఇక్కడనే పింఛను ఇప్పించే విధంగా మేము ఖచ్చితంగా కృషి చేస్తామని చెప్తూ, ఇక్కడున్న కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మోరీలే అనుకో, సీసీ రోడ్లే అనుకో, అవిటిని కూడా మా శాయశక్తుల, గతంలో కూడా నేను ఉప సర్పంచ్ చేసిన, ఇంత అవగాహన ఉంది నాకు ఈ గ్రామం మీద, ఈ గూడెం మీద. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ ఆశయాలు నెరవేరుస్తానని ఈ మీ మీడియా ముఖంగా మేము తెలియజేస్తూ, ఈసారి నాకు అవకాశం ఇస్తురని ఆశిస్తున్నాను. వాళ్ళందరి దీవెన వల్ల నేను గెలిపిస్తే ఖచ్చితంగా నేను చెప్పిన ఈ నాలుగు పనులు ఖచ్చితంగా నెరవేరుస్తానని మీ అందరి ముంగట శపథం చేసి చెప్తున్నాను. కత్తెర గుర్తు 2వ నెంబరు, సర్పంచ్ గుర్తు 2వ నెంబరు, కత్తెర గుర్తు. వార్డు మెంబర్ కూడా రెండు వార్డులు ఉన్నాయి ఇక్కడ, రెండు వార్డులు కూడా 2వ నెంబరే.
గ్యాస్ పొయ్యి గుర్తు. కాబట్టి మా వార్డు మెంబర్ని, మా ప్యానల్ని అందరినీ కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మా ఈ గూడెం ప్రజల్ని చేయెత్తి దండం పెట్టి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి ఈసారి అవకాశం ఇస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నందనం గ్రామ ప్రజలకు నా పేరు నాగెల్లి గిరిజ.
గట్టిగా గట్టిగా.
నేను సర్పంచ్గా నిలబడ్డాను, పోటీ చేస్తున్నాను. గుర్తు కత్తెర గుర్తు, రెండో నెంబరు. రెండుసార్లు ఓడిపోయినాం మేము. అందరూ వేసి గెలిపియాలని మనవి చేసుకుంటున్నాం.
గ్రామ ప్రజలకు విజ్ఞప్తి. నేను టీఆర్ఎస్ పార్టీ తరఫున నాగేల్లి రమేష్ సర్పంచ్గా పోటీ చేస్తున్నా. ఆయన ప్యానల్ తరఫున నేను వార్డు మెంబర్గా పోటీ చేస్తున్నా. చదువుకొని మీ ముందుకు వచ్చిన, మీరు ఒక్క ఛాన్స్ ఇస్తే చూపిస్తా నేను.
Very good.
అభివృద్ధి పనులు.
ఎనిమిదో
అభ్యర్థి.
వాడ గుర్తు గ్యాస్ పొయ్యికి ఓటేసి గెలిపించాలని అందరినీ కోరుకుంటున్నా మనస్ఫూర్తిగా.
అంటే మీ పొయ్యిలో కేసుకుంటే కాదు మా.